అమ్మమ్మో నేనేమి వింటేనమ్మా, వాకిళ్ళ నిలిచింది వాస్తవమా? ఇన్నాళ్ల గాయాలు మాయమమ్మా, అచ్చంగా ఈ రోజు నాదేనమ్మా. కన్న ప్రాణాలు ఉల్లాస తోరణమాయనమ్మా, కంటి చెమ్మల్లోనూ నేడు సంతోష ఛాయలమ్మా. నమ్మలేని కలలు నిలిచే కనుల ముందే, ఈ నిజము చూసి కాలమిప్పుడు కదలను అందే. పేరు తెచ్చి నేను పెంచుకున్న ప్రాణం ఇకపైన నన్ను విడిపోదుగా. చెంత చేరుకున్న ఈ వరాల బంధం అంతలోనే మళ్ళీ జారిపోదుగా. నీ అడుగేదని గడప వెతికే.
నా చిట్టి తల్లి అవిజ్ఞకి నా ఆశీస్సులు. ప్రియమైన నా కూతురులారా, నా అల్లులారా, నా చిన్నారి మనవాళ్ళు మనవరాలు మెరంతా సంతోషంగా ఉండాలని కోరుతున్నాను. నేను ఎక్కడ ఉన్నా ఎప్పటికీ మీతోనే ఉంటూ మీ కష్ట సుఖాల్లో తొడుగు ఉంటాను. నాన్నని తమ్ముడిని జాగ్రత్త చూసుకోండి. ఇక సెలవు.
నాళ్ళుగా చూడు ఈ పొదరింటికి నీ రాక వరమే కదా అమ్మకు నేడు.